మొన్నటి నుంచి కూడా మనం అసలు ఈ డిజిట్స్ సంబంధించింది చాలామంది ఏంటంటే మీకు పాజిటివ్నెస్ ఈ నెంబర్కి ఈ నెంబర్ కాంబినేషన్ అయితే ఈ రిజల్ట్ వస్తుందని చెప్పి బుక్స్లలో రాస్తున్నారు, కింద ఎగ్జాంపుల్స్ కూడా రాస్తారు, పలానా వ్యక్తి ఉండే, పలానా వ్యక్తి ఈ నెంబర్ ఉండే, పలానా అని చెప్పి డెఫినేషన్స్ రాస్తున్నారు. కానీ దానికి సంబంధించిన ప్రికాషన్స్ ఏం తీసుకోవాలి ఎక్కడని ఎవరైనా చెప్తున్నారు మీకు? ఎవరు లేదు. ఆ ప్రికాషన్స్ తీసుకోకపోవటం వల్లనే numerology నాకు వన్ అండ్ హాఫ్ ఇయర్ పనిచేసిన తర్వాత పని చేయట్లేదు అని చెప్పి వీళ్ళు పాపం ఆ యొక్క అపోహలో ఉంటున్నారు. numerology నీకు లైఫ్ టైం పనిచేస్తుంది, కాకపోతే ఏ నెంబర్ అయితే నువ్వు యాక్టివేట్ చేసావో ఆ యాక్టివేట్ అయిన నెంబర్కి తగ్గట్టు నువ్వు జాగ్రత్తలు తీసుకోలేకపోతే అది మిస్ఫైర్ అయిపోతుంది, నీకు బ్యాక్ ఫైర్ అవుతుంది. నేను చెప్పేది అది. ఎందుకంటే చాలామందిని ఇప్పుడు నేను చూస్తూనే ఉన్నా ఎవ్రీడే, మేము numerology కరెక్షన్ చేసుకున్నాం గురుగారు, హోమం చేసాము, దానం చేసాము, రత్నధారణ చేసాము, వాస్తు ప్రకారం కరెక్షన్ చేయించినాం, మరి ఎందుకు వస్తుంది ఇబ్బంది? అలవాట్లు ఏంటిది ఇవి? ఇప్పుడు ఫోర్ బై అదే నేను అన్నాను కదా, థర్టీన్ డిజిట్స్లో ఫోర్ నెంబర్ ఉంది, పక్కా నీకు ఎక్స్టర్నల్ మ్యారిటల్ మ్యారిటల్ అఫేర్ కానీ ఇట్లాంటివి ఏమైనా ఉంటే మానుకొని అయినా అది మానుకున్నంతసేపు నా దగ్గర నువ్వు రత్నం వేసుకున్నా రెమెడీస్ చేసినా కావు, ఉన్న ఫ్యాక్ట్ ఉంటే యాక్సెప్ట్ చేయి, అవాయిడ్ చేసుకో, నీ కెరియర్ మళ్ళీ నీకు రిటర్న్ వస్తుంది. లేదు గురుగారు నేను అట్లనే ఉంటా, నాకు ఏం చేయట్టే నీకు దండం పెడతా పోనాయన, ఇక్కడ నువ్వు యాభై వేలు పెట్టినా లక్ష రూపాయలు పెట్టినా పనులు కావు. ఫస్ట్ చెప్పిన దాన్ని తీసేసుకొని రా, డెఫినెట్లీ I help you. కానీ అది చేయకుండా నాకు ఇదే కావాలి, నాది ఇట్లనే ఉంటుంది, నాది ఇదే కావాలంటే నీకు దండం పెడతారా కానీ నేను దేవుణ్ణేం కాదు. నేను ఆఫ్టర్ ఆల్ నేను జ్యోతిష్యుని, నేను ఇదేదో మా ఒక సబ్జెక్ట్, అన్ని సబ్జెక్టులలో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్నాడు, ఒక చార్టెడ్ అకౌంటెంట్ ఉన్నాడు, ఒక పోలీస్ ఆఫీసర్ ఉన్నాడు, ఒక నేవీ ఆఫీసర్ ఉన్నాడు. అటువంటితోనే మాది ఒక వృత్తిరా ఆయన. వాళ్ళదైతే చాలా పెద్ద స్థాయి, మాది ఇంకా చాలా చిన్న స్థాయి. ఏదో ఇది మనకు నలుగురికి వచ్చిన దగ్గర వాళ్ళ జీవితాన్ని మనం ఒక మార్గంలో నడపాలనే ఒక సంకల్పంతో నేనున్న తప్ప ఇంకా వేరే వాళ్ళది ఏదో మనకు తెలియదు. కానీ మన దగ్గరికి వచ్చినప్పుడు నేను అదే చెప్తాను, ఇది కాదు పది పది లక్షలు ఖర్చు పెట్టి అవుతుంది అంటే కాదు, ఎట్లయితుంది అది? శాస్త్ర శాస్త్ర విరుద్ధంగా ఉన్నప్పుడు నువ్వు ఏది చేయలేం మనం. నచ్చితే నేను చెప్పింది చేసుకొని రా, అది నేను పక్క దాన్ని ఎట్లా గైడెన్స్ చేయాలో నేను చేస్తా. ఆ చేయనంతసేపు నేను ఏం చేయను బాబు, ప్లీజ్ వెళ్ళిపోవచ్చు. మీ కన్సల్టేషన్ వేస్ట్, నా టైం వేస్ట్. వేరే వాళ్ళకన్నా ఆ మాట వినేటోడు వస్తే వానికన్నా చెప్తా అని చెప్తాను నేనైతే, ఉన్న ఫ్యాక్ట్ అది. సో ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే, ఒకవేళ మీ పేరు ఆరు అక్షరాల్లో ఉంది, పదిహేను అక్షరాల్లో ఉంది, ఇరవై నాలుగు అక్షరాల్లో ఉంటే దాంట్లో ఈ నెంబర్స్ ఒకటి వస్తే ఎట్లుంటుంది, రెండు వస్తే అంటే మూడు వస్తే ఎట్లుంటుంది, అది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆరు అక్షరాల్లో వన్ నెంబర్ వచ్చింది అంటే టెన్ నెంబర్ వచ్చింది, లేదా నైన్టీన్ వచ్చింది, లేదా ఇరవై ఎనిమిది వచ్చింది అనుకో సిక్స్ డిజిట్స్లో. నేను ఇంతకుముందే చెప్పే కదా, శుక్రుడు రవి, శుక్రుడు రవి అనేసరికి దీనికి ఒక సంబంధిత, ఇప్పుడు దీంట్లో ఏమవుతుందంటే శుక్రుడు లగ్జరీ, రవి స్థిరత్వము, స్థిరాస్తులు ఇస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు, ఆత్మకారకుడు అని మనం అనుకుంటాం. కానీ వీళ్ళిద్దరూ బ్యాలెన్స్గా ఉండాలంటే ఫస్ట్ కేతు యాక్టివేట్ ఉండాలి. వీళ్ళిద్దరిని మనం అనుభవించాలి అంటే నీ పూర్వజన్మ కర్మ కరెక్ట్ ఉంటే తప్ప నువ్వు లగ్జరీ అనుభవించలేవు, ఆరోగ్యాన్ని అనుభవించలేవు. ఎంతోమంది ఇవాళ రేపు కరోడపతి ఇంట్లో పుట్టినా సరే కానీ షార్ట్ టర్మ్లో చిన్న వయసులో చచ్చిపోవటం, లేదా లాంగ్ టర్మ్ అన్క్యూరబుల్ డిజీజెస్ ఉండటం ఎందుకుంటున్నాయి?
వాళ్ళు పుట్టడమే ఏదో పూర్వజన్మ కర్మ, ఆ కర్మతోటే వీళ్ళకంతా ఆ ఇబ్బంది అనేది వస్తుంది. కాబట్టి ఈ నెంబర్ని మనం యాక్టివేట్ చేయాలంటే ఫస్ట్ ఏంటంటే ఇంట్లో కుక్కను పెంచుకో. ఈ పేరుందా లేదా నీకు date of birth six by one ఉందా, ఇంట్లో కుక్కను పెంచుకో. నీ ఫ్యామిలీ మెంబర్ లాగా ట్రీట్ చేయి, జాగ్రత్త. నీ ఫ్యామిలీ మెంబర్ లాగా ట్రీట్ చేయి. నీ ఫ్యామిలీలో నువ్వు ఎంత ప్రేమ తిని పెడుతున్నా అట్లా తినబెట్టు, కట్టేయకు, వదిలేయి, మంచి ఇంట్లో మొత్తం తిరగని. లక్ష్మీ స్వరూపమే ఆయన, భైరవుడు ఆయన. కలియుగంలో భైరవుడు మహాకాళి అతి శీఘ్రంగా మనకు అను అనుగ్రహించేవాళ్ళు. సో వాళ్ళకి సేవ చేస్తారు. ఈ కొంతమంది పిచ్చనా కొడుకులు ఉంటారు, తీసుకొస్తారు, దాన్ని టార్చర్ పెడతారు, బయట కట్టేస్తారు, దాన్ని ఇప్పరు, దానికి టైం మీద ఫుడ్ పెట్టరు, నీళ్ళు పెట్టరు. ఆ నా కొడుకుల వంశం ఎట్లయితే చూడండి. <clears throat> నేను చూసా ఎంతోమందిది నా లైఫ్లో. కాబట్టి చెయ్యొద్దు అవి కొన్ని. అవి చేస్తే నీ నెక్స్ట్ జనరేషన్స్ బతుకుండదురా బాబు, వాళ్ళకి అర్థం కాదు ఎందుకో కానీ. ఏదో కుక్కను తీసుకొచ్చి ఏమైనా టైంపాస్. ఆయన భైరవుడు, ఆయన భైరవుడు భైరవి నా ఇంట్లో కూడా ఉంటుంది భైరవి. నా ఇంట్లో చూడండి, మీరు వచ్చినప్పుడు ఎంతమంది క్లయింట్స్ తెలుసు, నా ఇంట్లోనే తిరుగుతుంది. ఇప్పుడు నేను ఇక్కడ వీడియో చేస్తున్నట్టు నా పక్కనే పనుకొని ఉంటుంది నా తల్లి. కాబట్టి ఇక్కడ భైరవ ఆరాధన సేవ్ చేసుకోవాలి. ఉంటే పెట్, చిన్న పెట్నన్న ఇంట్లో పెంచుకోండి, లేదనుకుంటేనేమో ఇంట్లో చిన్న ఇంత పర్షియన్ క్యాట్నైనా పెంచుకోండి. పిల్లిని పెంచుకున్నా మంచిదే, పిల్లి కూడా లక్ష్మీ స్వరూపమే. దాంతోపాటు ఇక్కడ ఏంటంటే అయినంత వరకు ఎవరి దగ్గరైనా సరే కానీ ఒకవేళ నీ మీద పది రూపాయలు ఇన్వెస్ట్మెంట్ పెట్టిండు, అది లాస్ అయింది, నీకు మూడు రూపాయలు ఇస్తాను వదిలేసేయి, తీసుకోకు. ఏ నా మూడు రూపాయలు నాకే అంటే మాత్రం రేపటి నాడు ఆ పన్నెండు రూపాయలు పోతుంది. నువ్వు. అందుకనే ఇక్కడ కమిట్మెంట్, ప్రాఫిట్ వస్తేనే నువ్వు ప్రాఫిట్ తీసుకో తప్ప మళ్ళీ నా దగ్గర నాకు సంబంధం లేదంటే మాత్రం అది నీ పతనానికే నువ్వు గుంత తవ్వుకున్నట్టే. Next six by two combination, ఇది అల్టిమేట్ కాంబినేషన్. అంటే శుక్రుడు చంద్రుడు వీళ్ళు మార్కెట్లో ఎంత రిస్క్ తీసుకుంటారు వీళ్ళ లైఫ్లో. ఈ ఆరు అక్షరాలలో ఇరవై సంఖ్య కానీ, ఆరు అక్షరాల్లో ఇరవై తొమ్మిది సంఖ్య కానీ, ఆరు అక్షరాల్లో ముప్పై ఎనిమిది సంఖ్య కానీ వచ్చినప్పుడు వీళ్ళు రిస్క్ టేకర్స్ అనమాట. క్రియేటివిటీ ఆలోచన, శుక్రుడు క్రియేటివిటీతో పాటు చంద్రుడు ఆలోచన. ఆ క్రియేటివిటీని ఆలోచనలో పెట్టుకొని ఒకసారి పెడతారు, కాకపోతే అక్కడ డౌన్ఫాల్ అవుతుంది. కానీ దాంట్లో కూడా వీళ్ళు నేర్చుకొని మళ్ళీ ముందుకెళ్తారు. అది అట్లా జరగకుండా ఉండాలి అంటే ఏం చేయాలి గురువుగారు అనుకుంటే, నిత్యం కూడా ఏదైనా వెంకన్న స్వామి, ఇప్పుడు తిరుపతి ఉంది, ఎక్కడో పైన మనకి ఏడుకొండల పైన ఉంటాడు ఆయన. ఎందుకట్లా? అక్కడ మనం ఎప్పుడైతే వెంకన్న స్వామి దగ్గరికి వెళ్ళి మీరు ఏది కోరుకున్నా సరే కానీ అక్కడ శుక్రుడు శని యాక్టివేట్ అవుతారు. నీకు అనంతమైన డబ్బు, పేరు, ప్రఖ్యాత వెంకన్న స్వామి దగ్గరికి పోతే వస్తాయి. కాకపోతే అక్కడ నోరు కంట్రోల్, నీ గురించి పోయినావు అంతే మాట్లాడు తప్ప బిజినెస్ వ్యాపారాలు వాళ్ళ వీళ్ళ గురించి మాట్లాడొద్దు అక్కడ. అది అది నియమం అది. ఎందుకంటే శని శుక్రుడు ఇద్దరు కలిసినప్పుడు బుధుడు యాక్టివేట్ అవుతాడు. ఏదైనా నోట్లోకి వెళ్ళి అది వస్తుంది ఇది వస్తుంది అని దానికి రివర్స్ అవుతుంది అది. కాబట్టి నోరు కంట్రోల్ తిరుపతిలో. Next combination six by three అంటే శుక్రుడు గురువు. నేను ఇంతకుముందు చెప్పాను కదా, శుక్రుడు శుక్రుడు మీనరాశిలోనే ఉచ్చస్థితిలో ఉంటాడు. అంటే మీనరాశికి అధిపతి ఎవరు?
గురువు. అంటే గురువు శుక్రుడు ఆయన రాశిలో పోయి ఉచ్చ స్థితిలో ఉంటాడు. అందుకని ఇక్కడ ఏంటంటే వీళ్ళకి అర్థం కాదు మిమ్మల్ని టీవీలలో కానీ యూట్యూబ్లలో కానీ మూడు అంటే మూడుకు ఆరు కూడదంటే ఓరి నియమ ఇంకోసారి అడగండి అట్లా ఇవ్వడని అంటే ఒక మాట చెప్పండి. మరి హీరో సూర్య ఎందుకు అంత క్లిక్ అయ్యిండు, ఈ మన మూడు ఆరు ఓంకార్ గారు ఎందుకు క్లిక్ అయ్యారు, విక్రమ్ కే కుమార్ గారు ఎందుకు క్లిక్ అయ్యారు, మళ్ళా కొన్ని సినిమాలు వచ్చినాయి, మొన్న మొన్న సినిమాలు వచ్చినాయి, అవి కూడా క్యాల్కులేషన్ వేసి చూపించండి, మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. కాబట్టి ఇది కూడా మంచి కాంబినేషన్. కాకపోతే దీంట్లో కూడా జాగ్రత్త ఏంటంటే నువ్వు ఎంత సంపాదించినప్పటికీ కూడా కొంచెం ఆడపిల్లలకి సాయం చేస్తుంటే, అనాథ అనాథ కొంచెం అనాథ పిల్లలు ఉంటారు కదా, అమ్మ నాన్న లేని వాళ్ళు, వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేస్తుండు, వాళ్ళకి కొంచెం పెళ్ళికి కానీ దేనికి కానీ సాయం చేస్తుండు. దాంతోపాటు అయినంత వరకు నీ కుటుంబానికి నువ్వు ఏదైనా సరే కానీ ఫస్ట్ సొసైటీకి తర్వాత ఫస్ట్ నీ నీ కుటుంబాన్ని నిలబెట్టుకో. ఎందుకంటే ఓంకార్ గారు చూడండి ఫస్ట్ అశ్విన్ని, ఇప్పుడు అశ్విన్ని ఎట్లా హీరోయిన్గా నిలబెట్టే హీరోగా నిలబెట్టారు రాజుగారి గది టూ తోటి, అట్లా మీరు కూడా మీ కుటుంబాన్ని ఫస్ట్ నిలబెట్టి తర్వాత సొసైటీ గురించి ఆలోచించండి. చాలా అద్భుతమైన ఫలితాలు దీంట్లో ఉంటాయి. సిక్స్ బై త్రీ అయితే అర్థమైంది కదా. నెక్స్ట్ వచ్చేసి six by four. Six by three మనం ఎక్స్ప్లెయిన్ చేసాం. ఒకవేళ మీది ఆరు అక్షరాలు కానీ పదిహేను అక్షరాలు ఇరవై నాలుగు అక్షరాలలో నాలుగు సంఖ్య వచ్చినట్టయితే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇప్పుడు ఏముంది, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి, నలభై ఇట్లాంటి సంఖ్య వచ్చినప్పుడు ఏమవుతుందంటే శుక్రుల్లో రాహు క్రియేటివిటీతో డబుల్ క్రియేటివిటీ, లగ్జరీ క్రియేటివిటీ, అనంతమైన తెలివిస్తాడు మీకు. ఏ ఫీల్డ్లోకి వెళ్ళినా సరే కానీ ఆ ఫీల్డ్లో నువ్వు డెడికేటెడ్గా ఉన్నావు, కమిట్మెంట్, నీ డిజైనింగ్ ఫీల్డ్లో నేను తోపు కావాలంటే పక్కా అవుతావు ఈ నెంబర్లో. ఎందుకంటే క్రియేటివిటీ ఇస్తాడు, కమిట్మెంట్ ఇన్ లాంగ్ టర్మ్ ఈయన ఇస్తాడు. కాకపోతే ఇక్కడ జాగ్రత్త, ఎంప్లాయీస్లోనే నీ ఆఫీస్లో ఎంప్లాయీస్ కానీ ఇట్లా అర్థం చేసుకోవాలి, ఎక్స్ట్రా ఇట్లా వాళ్ళతో ఉన్న కొలాప్స్ టోటల్ నువ్వు రోడ్ రోడ్డు మీద రావటం ఖాయం. ఎంతసేపు ఉన్నా వాళ్ళని మంచిగా నీ యొక్క సేవకుల్లా చూసుకో, వాళ్ళకి నువ్వు సంపాదించిన దాంట్లో వాళ్ళకి ఇంత షేర్ ఇవ్వు, వాళ్ళతో కూడా మంచి షేర్ చేసుకో, వాళ్ళతో బాగుండు, ఏమైనా వాళ్ళకి ఎలక్ట్రానిక్ గ్యాజెట్స్ గిఫ్ట్స్ ఇస్తూ ఉండు. ఆటోమేటిక్గా నీకు నీ ఫీ ఏ ఫీల్డ్లో ఉన్నావు, నువ్వు సినిమా ఫీల్డ్లో ఉన్నావా, నువ్వు డిజైనింగ్ ఫీల్డ్లో ఉన్నావా, నువ్వు మ్యానుఫ్యాక్చరింగ్ ఫీల్డ్లో ఉన్నావా, దేంట్లో నుండి ఈ నెంబర్ ఏంటంటే నువ్వు ఏ ఫీల్డ్లో ఉన్నా నిన్ను కింగ్ చేయగలుగుతుంది. ఎందుకంటే సిక్స్ బై ఫోర్ అంటే రవి యాక్టివేట్ అవుతాడు. కాకపోతే మనకు తెలియాలి, అందుకనే ఎంతవరకు సేవ చేస్తూ ఉండాలి, మనం అయినంత వరకు కూడా వాళ్ళకి ఏదైనా ఎలక్ట్రానిక్ గ్యాజెట్స్ ఇస్తుండాలి, వాళ్ళతోటి కానీ మనం ఎక్కడికైనా వెళ్ళి కొంచెం ఎంజాయ్ చేయాలి. వాళ్ళు అంటే మీరు నాతో సమానము, మీరున్నారు కాబట్టి నేనున్నాను అని చూయించుకో. ఎందుకంటే శుక్రుడు రాహు ఏంటంటే పని వ్యక్తుల పని వ్యక్తులు మనకన్నా చిన్న స్థాయి వ్యక్తుల యొక్క ఆలోచన. సో నువ్వు అక్కడ ఏం చెప్పాలి, లగ్జరీ, అరే మీరు కూడా నాతో సమానం లేరా, నేను కూడా ఈ స్థాయి నుంచి వచ్చినోడినే అన్న ఆ ఫీలింగ్ నువ్వు చెప్పి వాళ్ళతో నువ్వు అట్లా కలిసిమెలిసి ఉండి ఈ మే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్స్ ఇలాంటివి పెట్టుకోకుండా ఉంటే మాత్రం నీ టైంలో నువ్వు కింగ్. కానీ ఎప్పుడైతే దాన్ని రివర్స్ చేస్తావో, ఉన్నాయి కూడా ఎప్పుడైతే సంపాదించినావో వంద కోట్ల పది కోట్ల రూపాయి రూపాయికి తనలాడిన వాళ్ళని నేను మస్తు మంది చూసిన. నెక్స్ట్ Six by five combination. ఇది కూడా శుక్రుడు బుధుడు యొక్క సంఖ్య. వీళ్ళు ఆలోచనలు అనంతం ఉంటాయి, ఆలోచనలు అనంతం ఉంటాయి. కాకపోతే వీళ్ళు కానీ లవ్ మ్యారేజ్ చేసుకుంటే కొలాప్స్. అంటే పదిహేను అక్షరాల్లో ఐదు సంఖ్య ఉన్నా మీకు, అంటే శుక్రుడు బుధుడు వచ్చినప్పుడు కానీ లవ్ మ్యారేజ్ చేసుకుంటే ఆ లవ్ మ్యారేజ్ ఎక్కువ రోజులు నిలబడదు. ఏదో ఈగో ఇష్యూస్ వచ్చేసి విడిపోతారు. వీళ్ళు ఎప్పుడు కానీ ఒక డ్రీమీ వరల్డ్లో బతుకుతూ ఉంటారు, ఇది చేసేద్దాం అది చేసేద్దాం, లాస్ట్ మినిట్లోకి వచ్చేసరికి డ్రాప్ అయిపోవటం. దాన్ని ఎంతో మనం చేయాలి, అది చేయాలి, ఇది చేయాలని ఆలోచన చేస్తాం కానీ ఇంప్లిమెంటేషన్కి వచ్చేసరికి వీళ్ళకి డేర్నెస్ కుదరదు. మరి ఏం చేయాలి గురుగారు అనుకుంటే, నిత్యం కూడా జమ్మి చెట్టు అంటాం మనం. జమ్మి చెట్టు కింద నెయ్యి నెయ్యితోటి అక్కడ దీపం పెట్టి శుక్రవారము శనివారం రెండు రోజులు కూడా సూర్యాస్తమానికి ముందు ఐదు నలభై ఐదు నుంచి ఆరు నలభై ఐదు లోపు అక్కడ నెయ్యితో దీపం పెట్టి మీరు ఇష్టంగా ఏదైతే తీపి పదార్థం తింటారో అక్కడ తమలపాకు మీద అది పెట్టండి. దాంతోపాటు ఈ నెంబర్ ఉన్నప్పుడు ఎవరైనా సరే కానీ, ఈ నేను చెప్పాను కదా ఇంతకుముందు కూడా, మనకు సంబంధం లేని వాళ్ళు, భర్త చనిపోయిన వాళ్ళు ఎవరైనా మినిమం ఫార్టీ ప్లస్ వాళ్ళు ఉన్నారు అంటే వాళ్ళకి రేషన్ ఐటమ్ ఇప్పియండి. దాంట్లో ఖచ్చితంగా ఆయిల్ ఉండేటట్టు చూడండి. దాంతోపాటు దాంట్లో ఖచ్చితంగా బెల్లం ఉండేటట్టు చూడండి. ఆయిల్ బెల్లం రెండు కంపల్సరీ ఉండేటట్టు, మిగతా కందిపప్పు పెసరపప్పు ఇంకేమైనా ఇచ్చినా మీ ఇష్టం. అట్లా రెండు నెలలకు ఒకసారి మూడు నెలలకు ఒకసారి సేవ చేస్తూ ఉండండి. అలాగే అమ్మవారి స్వరూపం దుర్గమ్మ తల్లి కానివ్వండి, ఎవరైనా దుర్గామాత సరస్వతి మాత ఎవరైనా ఎక్కడైనా టెంపుల్కి వెళ్ళి అక్కడ నైట్ ఆ పరిసర ప్రాంతాల్లో నిద్ర చేసి తెల్లారి అక్కడ అన్నదానం చేసి రండి. తప్పకుండా ఆ నేమ్లో ఉన్న నెగిటివిటీ మీకు ఎప్పటికీ రాదు. ఈ ఎవరు చెప్తాడు మీకు కరెక్షన్ ఇచ్చినప్పుడు ఏదో ఇచ్చి చేసేస్తాడు. ఇంకోటి ఇది మజిషియన్స్ నెంబర్ కూడా అంటాం. ఫిఫ్టీన్ డిజిట్స్లో ఫైవ్ నెంబర్ అనేది మెజిషియన్స్ నెంబర్, అంటే ఇల్యూజన్ క్రియేట్ చేస్తారు వీళ్ళు. చాలామంది ఇప్పుడు ఎట్లా అంటే, నీ నువ్వు నాకు ఈ నీ దగ్గర లక్ష రూపాయలు ఉంటే నేను ఐదు రూపాయలు మీద తీస్తా, ఇంకో నీ దగ్గర ఇట్లుంటే నేను నాలుగు రూపాయలు ఇస్తా, పది రూపాయలు ఇస్తా అని ఇట్లా ఇల్యూజన్ క్రియేట్ చేసి మోసం చేసి పారిపోయేటోళ్ళలో అలా డేట్ ఆఫ్ బర్త్ కానీ వాళ్ళ పేర్లలో కానీ ఇలాంటి సంఖ్యలు ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి.